మనమంతరే కలయుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన షష్ఠి సంవత్సరాణాం మధ్యే ఉత్తరే ఉత్తరే భాగం చక్రే ద్రావిడవాసయా శ్రీవక్షరగో మోకిని భూషణం నవద్యస్య చిత్తి చిత్రదోలికాः.
సదిచ్చే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమో భవతి యతమితి దీర్ఘమాయుః.
ఆయుష్యమితమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుః మరుతయేనావర్తయంతి శతమేవ ఏవ శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేన బలం రథబలం సీతారామచంద్ర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ.
ధారాం దురాదర్శాం నిత్యపుష్టాం కిరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామినోపహ్వయే శ్రియం. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు మనసః.
చేప పిల్లల విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిపిఓ గారు, ఎంపీడీఓ, ఎమ్మెల్యే మన ఎంపీడీఓ గారు, అదేవిధంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మత్స్య సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు సుమారుగా 5,10,000 మత్స్య పిల్లల్ని ఇక్కడికి పంపిణీ చేయడం జరిగింది. మరి సహకార సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి వాటి యొక్క సంరక్షణతో పాటు మరి చక్కటి మార్కెటింగ్ చేసుకుంటూ మరి ఈ మత్స్య సంపదతోని మరి ఒక లాభసాటి వ్యాపారంగా నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
Lingala Ghanapuram మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన నవాబ్పేట రిజర్వాయర్లో ప్రభుత్వ పరంగా ఉచిత చేపపిల్లల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అధికారులందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, ప్రత్యేకించి నవాబ్పేట ముదిరాజు కుటుంబ సభ్యులకు, నవాబ్పేట గ్రామస్తులకు, లింగాల ఘనపురం మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ వ్యాప్తంగా అన్ని రిజర్వాయర్లు, చెరువులలో, కుంటలలో చేప పిల్లలను ఉచితంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలకు అందించి చేపల ఉత్పత్తిని పెంచాలని, వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోని ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. ఈ సంవత్సరం దాదాపుగా 123 కోట్ల రూపాయలతోని ఉచిత చేప పిల్లల పంపిణీ జరుగుతున్నది. మరి ఇక్కడ మన నవాబ్పేట రిజర్వాయర్లో కూడా దాదాపు 5 లక్షల పైన చేప పిల్లలను ఈ రిజర్వాయర్లో వదిలిపెట్టడం జరుగుతున్నది. 6 మాసాల లోపల ఈ చేప పిల్లలు ఒక కిలో వరకైనా సైజు పెరగాలి, బరువు పెరగాలి. అప్పుడే అది ఆ ముదిరాజు కుటుంబ సభ్యులకు, గంగపుత్ర కుటుంబ సభ్యులకు వాళ్లకు లాభం జరుగుతుంది, ఉపాధి కూడా లభిస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఇవాళ ఏదైతే చేప పిల్లలను మేము రిజర్వాయర్లో వదిలినామో అవి చాలా చిన్న సైజు ఉన్నాయి. అలా కాకుండా రేపటి నుంచి ఇంకొక 4-5 రోజుల తర్వాత అయినా పర్వాలేదు, ఇంకా 4 లక్షల చేప పిల్లలు వదిలేది ఉన్నది కాబట్టి అవి పెద్ద సైజు చేప పిల్లలు తీసుకువచ్చి వదలాలని చెప్పి కూడా నేను అధికారులను కోరడం జరిగింది. ఎందుకంటే పెద్ద సైజు వదిలితేనే వచ్చే మార్చ్ ఏప్రిల్ వరకు కిలో సైజు వస్తుంది. ఇప్పుడు వదిలిన చేప పిల్లలు వచ్చే సంవత్సరానికి అమ్ముకోవటానికి, మార్కెటింగ్ చేయడానికి ఉపయోగపడతాయి తప్ప ఈ సంవత్సరానికి అవి ఉపయోగపడవు. కాబట్టి ఆ రకంగా వాళ్ళు ముదిరాజులు ఉపాధి కోల్పోయే అవకాశం ఉన్నందున పెద్ద సైజు చేప పిల్లలు తీసుకురావాలని చెప్పి అధికారులను కోరుతున్నాను. అదృష్టం ఏంటంటే ఈ రిజర్వాయర్ కట్టిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల తర్వాత, గతంలో వర్షాల వల్ల నెల్లుట్ల చెరువు మత్తడి వల్ల ఈ రిజర్వాయర్ నిండింది. కానీ మొట్టమొదటిసారిగా గోదావరి జలాలతోని ఈ రిజర్వాయర్ని నింపుకునే ఒక గొప్ప అవకాశం మనకు వచ్చింది. మనము గణపురం రిజర్వాయర్ నుంచి నేరుగా నవాబ్పేట రిజర్వాయర్కున్న కాలువను పూడిక తీసి జంగల్ క్లియరెన్స్ చేసి అక్కడి నుంచి నీళ్లు వదిలితే నవాబ్పేట రిజర్వాయర్ కనుక నీళ్లు వచ్చినాయి. మన అదృష్టం కలిసి వచ్చి వర్షాలు కూడా బాగుపడ్డాయి. గోదావరి నీళ్లు వర్షపు నీళ్లు కలిసి నవాబ్పేట రిజర్వాయర్ నిండింది, మత్తడి కూడా పడుతున్నది. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయ్యిండు, మా నవాబ్పేట రిజర్వాయర్ మత్తడి పడ్డది అని మీరందరూ చెప్పుకునే విధంగా మన ప్రయత్నం జరిగింది. లింగాల గణపురం మండలంలోని దాదాపు మెజారిటీ గ్రామాలకు మనం ఈ సంవత్సరం వానాకాలం గోదావరి జిల్లాలో సాగుకు అందించగలిగినాం. రేపు రెండవ పంటకు యాసంగి కూడా ఈ ఎక్కడెక్కడికైతే కాలువలను మనం బాగు చేసుకున్నామో, చెరువులు కుంటలను నింపుకునే అవకాశం ఉన్నదో వాటన్నిటికి కూడా సాగునీరు అందించే ప్రయత్నం రెండవ పంట కూడా లింగాల గణపురంలో ఘనంగా బ్రహ్మాండంగా పండే విధంగా గోదావరి జిల్లాలో అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటుగా ఇవాళ మన లింగాల గణపురం ఒకప్పుడు కరువు ప్రాంతం. అలాంటి కరువు ప్రాంతంలో ఈ వానాకాలం పంట ఎంత వచ్చిందో మనం అంచనా వేసుకోవాలి. అదేవిధంగా యాసంగిలో ఎంత పంట వస్తుంది, ఇదంతా కరువు ప్రాంతం కాబట్టి ఎక్కువ దిగుబడి వస్తుంది. అందులో గోదావరి జిల్లాలతో ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంది. నాకు రైతులు చెప్తున్నారు, ఎక్కడైతే గోదావరి నీళ్ళు వస్తున్నాయో అక్కడ 4-5 క్వింటాలు ఎక్కువ వస్తున్నది. మేము చెరువుల కింద పండించే దానికంటే గోదావరి నీళ్ళతో పండించే పంటకు 4-5 క్వింటాల్స్ ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ఈసారి నవాబ్పేట రిజర్వాయర్ కింద ఉన్న గ్రామాలకు కానీ, ఆ పైన ఉన్న గ్రామాలకు కానీ, లింగాల గణపురంలో ఉన్న అటు అశ్వాపల్లి నుంచి వచ్చే కుడికాల ద్వారా కానీ గోదావరి నీళ్ళని అందించి యాసంగిలో కూడా రైతులందరూ బాగుపడే విధంగా, పంటలు పండించుకునే విధంగా సాగునీరు అందించే బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా 2-3 విషయాలు చెప్పారు. ఒకటి, ముదిరాజులకు కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. రెండవది, కట్ట మీద కనుక ఒక వానకాలం ఇబ్బంది అవుతున్నది, ఒక సీసీ రోడ్ కావాలన్నారు. అదేవిధంగా కట్ట కింది నుంచి కూడా రైతులకు ఇబ్బందిగా ఉంది, అటు కూడా ఒక రోడ్డు కావాలన్నారు. ఈ 3 పనులు కూడా మీకు 15 రోజుల లోపు నేను మంజూరు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దానితో పాటుగా రిజర్వాయర్ను బాగు చేసుకున్నాం, రిజర్వాయర్ని అయితే నింపుకోగలిగినాం. ఇక మన ముందున్న ప్రధానమైన సమస్య కోదండరామస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మనకు నవాబ్పేటలో చాలా ప్రాచీనమైన ప్రాశస్త్యం కలిగిన దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంకు సరైన ఆలన పాలన లేక కొంత అభివృద్ధి జరగలేదు. ఒక సంవత్సరం లోపట మళ్ళీ మన కోదండరామస్వామి ఆలయానికి మరి పూర్వ వైభవం వచ్చే విధంగా, భక్తులు ఎక్కువగా ఇటు వచ్చే విధంగా మనము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం. ఇప్పటికే 1,03,00,000 రూపాయలతోని అభివృద్ధి పనులకు మనము ప్రతిపాదనలు గవర్నమెంట్కి పంపించాం. త్వరలోనే అవి మంజూరయ్యే అవకాశం ఉన్నాయి. మంజూరు కాగానే కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేపడతామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.